క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామములో మీకందరికీ ఉదయకాల శుభములు. ప్రతిరోజు ఉదయ ప్రార్థన. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతికెదను. నా మొర్ర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. యెహోవా, ప్రతి ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉంచుదును. మమ్ములను బహుగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తోత్రం. నీ ఒక్కడవే మహోన్నతుడవు, అద్వితీయుడవు, ఆది సంభూతుడవు, స్వయంభవుడవు. నీ ఒక్కడవే సమస్త సృష్టిని సృష్టించి పాలిస్తూ నడిపించుచున్న దేవా, నీకే మా స్తోత్రములు. మమ్ములను సృష్టించి పోషించి జీవింపచేస్తున్న తండ్రి, నీకు మా వందనములు. మా కొరకు రిక్తునిగా వచ్చి మా కొరకు రక్తమును కార్చి మాకు రక్షణను అనుగ్రహించిన యేసయ్య నామములో పరిశుద్ధాత్మ సహాయముతో మీ పాద సన్నిధికి ఉదయకాలమును వస్తున్నాము తండ్రి. మమ్ములను ప్రేమించి రాత్రికాలములో మాతో ఉండి మాకు మంచి నిద్రను, బలమును, శక్తిని, జ్ఞానమును ఇచ్చి సజీవుల లెక్కలో చేర్చి మీ ముఖ దర్శనము చేసుకొనుటకు, మిమ్ములను మహిమపరచుటకు మాకు దయాకిరీటముగా ఇచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి నీకు వేలాది స్తుతులు, కృతజ్ఞతా వందనములు తెలుపుతున్నాము తండ్రి. ఈ దినమును చూడాలని, నీ సన్నిధిలో కనబడాలని ఎంతోమంది ఆశించారు, కానీ వారు చూడలేకపోయి ఉండవచ్చు. ఇది మా గొప్పతనము కాదు, మా బలము కాదు, మా జ్ఞానం అంతకన్నా కాదు, మా అందచందాలు అంతకన్నా కాదు, కానీ కేవలము నీ కృపా బాహుల్యము, మీరు మా ఎడల చూపిన ప్రేమ, కరుణ, దయ వలనే మేము జీవించి ఈ నూతన దినమును చూడగలిగాము. అందుకు వందనాలు. ఈ దినమును మీరు మాకు ఇచ్చారంటే మా నుండి ఏదో ఆశిస్తున్నారు. మీరు మాతో వస్తారు, మాతో ఉంటారు, మమ్ములను ఆశీర్వదిస్తారు. ఎందుకంటే మేము మీ బిడ్డలము కనుక. ఈ రోజంతా మీలాగా ఇతరులను ప్రేమిస్తూ, ఇతరులకు సహాయము చేస్తూ, ఆపదలో ఉన్న వారికి సహాయం చేస్తూ మీ ప్రేమను పంచే మంచి సాక్షి జీవితాన్ని మాకు ప్రసాదించండి. ఈ రోజంతా మా పనులలో, మా ఉద్యోగాలలో, మా రాకపోకడలో తోడుగా ఉండండి. మా కుటుంబాలలో శాంతి సమాధానం దయచేయండి. మా పిల్లలను సంరక్షించండి. ఈ రోజంతా మీ చిత్తాన్ని నెరవేర్చేలాగా చేయండి. సైతాన్ శక్తుల నుండి, అంధకార శక్తుల నుండి, మోసపూరితమైన మనసుల నుండి కాపాడండి. ఎవరైతే అస్వస్థతలో, అనారోగ్యంతో బాధపడుతూ మంచం పైన హాస్పిటల్లో ఉన్న వారిని నీ వాక్కును పంపి నీ గాయపడిన హస్తాలతో తాకి లేపి నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి నీ గుప్పిలి విప్పి సహాయము చేయండి. సమస్యల్లో, ఇరుకులో, ఇబ్బందులు ఉన్న వారిని ఆదుకోమని, ఉద్యోగము లేని వారికి, గర్భఫలము లేని వారికి, చిన్నపిల్లలకు, వృద్ధులకు మీ కృప, కరుణ, దయ దయచేసి ఆదరించమని వేడుకుంటున్నాము దేవా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని విశ్వసిస్తూ మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు మధుర నామములో ప్రార్థించి అడిగి పొందుకుంటున్నాము తండ్రి. Amen, amen. Thank you Jesus. God bless you. Amen.